హాయ్ అండి, welcome back to our channel. ఇటీవల బుడమేరు పొంగిన సంగతి అందరికీ తెలిసిన విషయమే కదండి. మా ఇంటి పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇంత ఫుల్గా వచ్చేసాయి వాటర్, అక్కడితో ఆగుతాయి అనుకున్నాం కానీ ఆగలేదండి. లోపల వరకు కూడా వచ్చేసాయి. గేట్లు ఎంత బందోబస్తీగా చేసినా కానీ ఆగలేదండి. మొత్తం లోపలికి వాటరు త్రీ ఫీట్కి వచ్చేసాయండి. వాటరు లోపలికి ఇక్కడ వరకు వచ్చి ఆగుతాయి అనుకున్నాం, లోపలికి కూడా వచ్చేసాయండి. రూమ్స్లోకి కూడా వచ్చేసాయి. ఇంకా కొంచెం హైట్గానే వచ్చాయండి వాటరు. వీడియో తీయడానికి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. కరెంట్లు లేవు, అంట్లు తోమడానికి వాటర్ లేవు, ట్యాంకులో వాటర్ అయిపోయినాయి, కరెంట్ లేదు. పాములు, చిన్న చిన్న పాము పిల్లలండి. అసలు ఎంత భయం వేసిందో అండి. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అయితే పైకి ఎక్కించాము. అయినా కానీ వాషింగ్ మిషన్ కూడా పని చేయట్లేదండి. ఈ విధంగా ఉంది. ఊరు వెళ్ళిపోయామండి. ఫస్ట్ డే అంత ఫుల్గా వచ్చేపాటికి కొంచెం తగ్గిన తర్వాత నెక్స్ట్ డేనే ఇంకా వెళ్ళిపోయాము. ఫోర్ డేస్ డాడీ వాళ్ళ రూమ్స్ దగ్గర అయితే ఉండిపోయాము. ఫోర్ డేస్ బావగారు వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్ళామండి. బందరు ఫోర్ డేస్ అక్కడైతే స్టే చేసాము. నైటే వచ్చామండి. కొంచెం వాటర్ తగ్గినాయి అని ఇన్ఫర్మేషన్ వస్తే కొంచెం ఈ విధంగా క్లీనింగ్ అయితే ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేశానండి. ట్వెల్వ్ దాకా అసలు కడగడమే సరిపోయింది. అసలు ఎంతసేపు రుద్ది అసలు స్మెల్కి అయితే వామిటింగ్ కూడా అయిపోయిందండి. అంత దారుణంగా ఉంది. ఇక మంచం కింద అయితే రుద్ది రుద్ది మంటంతా పేరుకుపోయిందండి. పాప ప్రభుత్వం వాళ్ళు కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు కానీ వాళ్ళు వచ్చే వరకు క్లీన్ చేసే వరకు ఉండలేం కదండి. ప్రస్తుతానికైతే మేమే క్లీన్ చేసేసుకున్నాము. ఈ విధంగా ఉంది. బట్టలు తడిచిపోయి టీవీ కూడా కవర్ వేసేసామండి. ఎంతవరకు వస్తాయో వాటర్ మేము అంచనా వేయలేకపోయాం కదండి. ఇది ఇవాళే కాస్త నైన్త్ డే కాస్త రోడ్లు అయితే కనిపిస్తున్నాయండి. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చెత్త అంతా క్లీన్ చేస్తున్నారు. ఇవాళే ప్రభుత్వం వారు నిత్యావసర సరుకులు అయితే అందజేశారు. బంగాళదుంపలు, ఉల్లిపాయలు, ఆయిల్, పంచదార, ఫ్రూట్స్ అవి ఇచ్చారండి. బియ్యము, అరటికాయలు, అలాగే వాటర్ బాటిల్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే చాలా బాగా జరుగుతుందండి. వాలంటీర్స్ కానీ ప్రభుత్వం వాళ్ళు పెట్టిన సిబ్బంది కానీ చాలా బాగా పనిచేస్తున్నారు. బండి, సైకిల్ కూడా పాడైపోయినాయండి. ఇదండి మా ఇంటి పరిస్థితి. త్వరగా విజయవాడ కోలుకోవాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పాపం చాలామంది చంటి పిల్లలతో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇలా ఊర్లెళ్ళి చాలా అగచాట్లు పడుతున్నారు చంటి పిల్లలతో. డిస్ట్రిబ్యూషన్ అయితే చాలా బాగా చేస్తున్నారండి. ఫుడ్ కానీ వాటర్ కానీ ఫెసిలిటీస్ చాలా బాగా అందిస్తున్నారు కూడా. సిబ్బంది చాలా బాగా వర్కింగ్ అయితే చేస్తున్నారండి. మున్సిపాలిటీ వాళ్ళు ఏ ఒక్కళ్ళు కూడా ఖాళీ ఉండట్లేదు. Thank you అండి. Thank you very much.